5వ వచనం 9వ వచనం చూద్దాం.
భక్తులు ఘనత నొంది
భక్తులు ఘనత నొంది ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద
ప్రహర్షించుదురుగాక. వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక.
ఉత్సాహగానము చేయుదురుగాక. 9వ వచనం.
విధింపబడిన తీర్పు
విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది.
వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది. ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించుడి.
భక్తులందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా. ఈ కీర్తన గురించి ఈ రోజు మనము తెలుసుకుందాం. దుర్మార్గులకు ప్రతీకారము చేసే దేవునిని గూర్చి మనము ఆనందకరముగా పాడే కీర్తన ఇది. రెండవది 6వ వచనము నుండి 9వ వచనం వరకు చూస్తే దేవుడు అనుదినము మన ఎడల కరుణ చూపుచున్నాడు కాబట్టి క్రొత్త కీర్తన పాడే కీర్తన ఇది. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యాన్ని వివరించుకుందాం. వాక్యములో మనము ధ్యానము కలిగి వాక్యంపై శ్రద్ధ చూపుదాం. దేవునికి స్తోత్రం. కీర్తనాకారుడు అంటున్నాడు, భక్తులు ఘనత నొంది ప్రహర్షించుదురు. ఆమేన్, హల్లెలూయా. ఏ భక్తులు? భక్తులు లోకములో అనేక మంది ఉన్నారు. మనుషులను కొలిచే భక్తులు కూడా ఉన్నారు. అంటే వాళ్ళకి వంత పాడితే మనకేమన్నా వస్తుందేమో. ఈరోజు దేవుడు ఏ భక్తుల గురించి చెప్తున్నాడు అని అంటే నీకు ఆల్రెడీ అది అర్థమైపోవాలి. ఆయన నమ్మిన ప్రజలను, ఆయన భక్తులను, యేసు భక్తులను, దేవుని భక్తులను గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ప్రతి ఒక్కరూ కూడా మనము మందిరానికి ఏ విధంగా వస్తాం? భక్తి కలిగి వస్తాం, భయం కలిగి వస్తాం. మనం ఎవరు భక్తులం?
యేసయ్య
యేసయ్య భక్తులం. గన్ షాట్ గా మనం చెప్పగలగాలి, ధైర్యముతో మనం చెప్పగలగాలి. మనము చేసే భక్తి యేసు నామ స్మరణ, యేసు నామ భజన. హల్లెలూయా. మనము యేసు భక్తులం, దేవుని యొక్క ప్రజలం. ఆయన అంటున్నాడు, నా ప్రజలు, నా పేరు పెట్టబడిన జనాంగమని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో భక్తుల గురించి పాడుతూ భక్తులు ఘనత నొంది ప్రహర్షించుదురుగాక. మరి ఉందా సంతోషం? రాత్రి కూడా చెప్పాను నేను, దేవుని మందిరంలో ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? దిగాలుగానా, బెంగగానా, భయంగానా? భయము అన్నది భక్తితో కూడిన భయంతో ఉండాలి, కానీ హృదయం అంతా కూడా ఉల్లాసంతో ఉండాలి. హల్లెలూయా. ఇట్టి భాగ్యం, ఇట్టి కృప, ఇట్టి దీవెన, ఇట్టి ఆశీర్వాదం, ఈ సమయం ఈ కృప నాకు ఇచ్చినందుకు నా హృదయం ఉల్లసిస్తుంది ప్రభువా. చెప్పగలుగుతున్నావా దేవునితో? దేవుని యందు దేవుని భక్తులు ఏ విధంగా చెప్తున్నారు? ఘనతనుంది. వారి ఘనత ఏమిటో 9వ వచనంలో చెప్తున్నాడు. ఘనత ఏమిటి వారికి? వారి చేతిలో రెండంచులు గల ఏ ఖడ్గం ఉంది? ఉందా? ఎంతమందికి ఉంది రెండంచులు గల ఖడ్గం? కొనాలా, తీసుకురావాలా, లేదంటే తయారు చేయాలా, ఆర్డర్ ఇవ్వాలా? దీనిని ఏమంటున్నాడు దేవుడు? ఇది నీకేంటిది? నీకు ఏమిటిది? ఏంటిది నీకు? ఘనత. ఏంటంటిది? అది కూడా నీకు అర్థం కావట్లేదు. ఏంటి? నీ చేతిలో రెండంచులు గల ఖడ్గం ఉంది. ఈ బైబిల్, ఈ సత్యవాక్యం, ఈ సజీవమైన వాక్యం, మాట్లాడే వాక్యం, దీనిలో ఉన్న దేవుడు సజీవుడైన దేవుడు. ఇది పట్టుకుని నీవు దేవునిని స్తుతిస్తుంటే ఎక్కడో ఘనత కాదు, నీకే ఇది ఘనత. హల్లెలూయా.